5.5 దశాబ్దాల పాటు హైదరాబాద్ అనేది మన రాజధాని, మహానగరం అని చెప్పి ఒక ఎమోషనల్గా అంటే ఒక కనెక్షన్ ఎస్టాబ్లిష్మెంట్ చేసుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక్కసారిగా రాజధాని కూడా లేకుండా పోయేసరికి 2014లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు అందరూ ఏమనుకున్నారు, ఇంకోసారి హైదరాబాద్లో జరిగినటువంటి తప్పు జరగకూడదు అనుకున్నారు. అంటే మళ్ళీ అంతా ఒకే దగ్గర కేంద్రీకరింపబడకూడదు, ఒకే దగ్గర డెవలప్మెంట్ అట్లా కాకూడదు అని. అండ్ ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి శివరామకృష్ణన్ కమిటీ ఇచ్చిన నివేదిక కూడా చాలా క్లియర్ కట్గా ఎలా ఏర్పాటు చేసుకుంటే ప్రాంతీయ అసమానతలు లేకుండా ఉంటాయి కూడా వాళ్ళు సూచించుకుంటూ ఉన్నారు. బట్ 14లో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అవేమీ పట్టించుకోలేదు. సో వాళ్ళు అమరావతి ఒక మహానగరం అని రూపకల్పన చేశారు. అదేమీ పెద్దగా ముందుకు పోకుండానే 19లో జగన్ గారు అధికారంలోకి వచ్చి ఆయన పాలన వికేంద్రీకరణ అన్నారు అని లీగల్ రిలేటెడ్ అన్నీ కనుక ఆఫీసులు కర్నూలులో ఏర్పాటు చేయాలని చెప్పి Lokayukta, HRC, Waqf tribunal, APERC, CBI court ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు తాజాగా ఏంటి, అక్కడ ఉన్నటువంటి కార్యాలయాలు అమరావతికి తీసుకెళ్ళిపోతున్నాము అని ప్రభుత్వం హైకోర్టుకే చెప్పిన తర్వాత ఆల్రెడీ కార్యాలయాలు ఏర్పాటయ్యాయి, ఆ ఆపరేషన్స్ అనేవి రన్ అవుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఏర్పాటైనవి తరలించకపోవడం ఏంటి అనే ప్రశ్న రాయలసీమ సమాజం నుంచి కాసింత గట్టిగానే వినిపించడం స్టార్ట్ అయింది. రాయలసీమకు సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా గొంతెత్తుతున్నారు, మేధావి వర్గాలు, రాయలసీమ యాక్టివిస్టులు కూడా గొంతెత్తుతూ ఉన్నారు. ఏంటి ఇదంతా, ఇక్కడ ఉన్నవన్నీ అక్కడికి తరలించకపోతే మరి ఇంక ఇక్కడ ఏం చేయాలి, ప్రాంతీయ అసమానతలు రెచ్చగొట్టే విధంగా ఉండకూడదు అని. అండ్ ఈరోజు ఒక బృందం కర్నూలు కలెక్టర్ని కలిసి దీని మీద ఒక మెమోరాండం సమర్పించారు, ఇక్కడ ఉన్నటువంటి కార్యాలయాలు తరలించకూడదు అని. మరి ఈ వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి సర్కారుకి చేరుతుందా, చేరిందా, మరి వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు. కానీ మొన్న హైకోర్టుకి ఏమో కర్నూలు నుంచి అమరావతికి తరలించేస్తామని చెప్పి తాజాగా మినిస్టర్ కర్నూలు లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి భరత్ గారేమో లేదు కార్యాలయాలు ఇక్కడే ఉంటాయి అని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి ఏది నిజమో ఏది అబద్ధమో రాబోయే రోజుల్లో చూడాలి. ఇక్కడ ఉన్నటువంటి కార్యాలయాలు ఇక్కడే ఉండిపోతాయా లేకపోతే తరలించేస్తారా అని. ఇప్పుడు ఇక్కడ ఉన్న కార్యాలయాలను తీసేస్తే నెక్స్ట్ నేషనల్ లా యూనివర్సిటీ కూడా తీసుకెళ్ళిపోతారు. అంటే ఏమనకుండా సైలెంట్ ఉంటే అన్ని తీసుకెళ్ళిపోతారు. కడప కొప్పర్తిలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ టెక్నాలజీ పార్క్ దాన్ని తీసుకెళ్ళిపోలే, 250 కోట్లతో 20 ఎకరాల్లో. బేసిక్గా ప్రాంతీయ అసమానతలు లేకుండా ఉండాలి. అలా ఉండాలి అంటే ఫస్ట్ ఇట్లా ఒక మహానగరం రూపకల్పన అనేది ఆంధ్రప్రదేశ్కి సెట్ అవ్వదు.
గుంటూరులో రాజధాని పెట్టినాయండి, విజయవాడలో పెట్టినాయండి, ఉన్న నగరానికి అనుసంధానంగా ఏదో కొన్ని ప్రభుత్వ అవసరమైనటువంటి పాలనకు అవసరమైన భవనాలు కట్టేసి పాలన చేసేసుకుంటూ అంటే తర్వాత ఎక్కడికక్కడ ఎక్స్పాన్షన్ పోతే పోనీయండి. అంతేగాని మనం ముందే ఒకటి స్కెచ్ అంతా వేసేసి ఒక బ్లూ ప్రింట్ రెడీ చేసి ఇదంతా మనం కట్టేస్తున్నాం, ఇదంతా కట్టేయాలి అని ఆంధ్రప్రదేశ్లో ప్రాంతాల అసమానతలు రేపకుండా ఉండాలి అన్న ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి చూసుకున్నా ఏ విధంగా చూసుకున్నా కూడా అవేమి not allowed. మరి ఏమో ఏమో మరి వీళ్ళైతే లేదు అదే బ్లూ ప్రింట్తో ముందుకెళ్దామని అంటున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. రాయలసీమలో ఉన్నటువంటి తీసుకెళ్ళిపోతే అక్కడ సమాజం అయితే ఉద్యమాలు కూడా సిద్ధపడే పరిస్థితి వస్తుంది అని చెప్పి మీడియాతో మాట్లాడుతూ అయితే అంటూ ఉన్నారు. What next అన్నది చూద్దాం.